Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వివేక్కి మరో పెళ్లి జరగబోతుందని తెలిసి జాను ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇక బాధపడుతున్న జాను దగ్గరికి వివేక్ వస్తాడు. వస్తున్న ఏడుపుని ఎందుకు ఆపుకుంటున్నావు జాను, నీ బాధనంతా తీర్చుకో అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, నేను ఏడ్చినంత మాత్రాన నా బాధ తీరుతుంది అనుకుంటున్నావా వివేక్? నా కట్టె కాలే వరకు నా బాధలన్నీ అలాగే ఉంటాయి. ఎప్పుడైతే మా అక్క నన్ను విడిచి దూరంగా వెళ్ళిపోయిందో ఆ రోజే నాకు కష్టాలు మొదలయ్యాయని చెప్పి ఇప్పుడు కొత్తగా నాకు బాధపడడానికి ఇంకేం మిగిలింది, బాధలన్నీ అలవాటైపోయాయి కదా అని చెప్పి, అయినా నా పిచ్చి కానీ ఇవన్నీ నీకు చెబుతున్నానేంటి, నువ్వు నాకు ఏమవుతావని అని చెప్పి జాను అంటూ ఉంటే, దయచేసి అలా అనకు జాను, ఎవరు ఎన్ననుకున్నా నేను నిన్ను ప్రేమించింది మాత్రం నిజం జాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను, నువ్వు నన్ను ప్రేమించి ఉపయోగం ఏంటి వివేక్, మీ అమ్మ ముందు దాన్ని గట్టిగా చెప్పలేవు కదా, ఇందాక బావగారు నీ మనసులో ఉన్నదేంటో చెప్పు వివేక్ అంటూ నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావో చెప్పు అని అంతలా అడిగారు. నువ్వు అప్పుడు అందరి ముందు నన్నే పెళ్లి చేసుకుంటానని గట్టిగా చెప్పలేకపోయావు. అటువంటిది నేను నిన్ను నమ్మి నీ జీవితంలోకి ఎలా అడుగు పెట్టమంటావు అని చెప్పి మొదటిసారి నిన్ను ప్రేమించినందుకు నేను బాధపడుతున్నానని చెప్పి జాను అంటూ ఉంటే, దయచేసి అలా అనకు జాను, నువ్వు సరే అంటే ఇప్పుడే ఇక్కడే నీ మెడలో తాళి కట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మా అమ్మిక మన పెళ్ళికి ఒప్పుకోదని నాకు అర్థమైపోయింది, అందుకే మనం గుడిలో పెళ్లి చేసుకుందాం జాను పద అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, ఇక అప్పుడు జాను, వద్దు వివేక్, ఇప్పటికే మా అక్క చెయ్యని తప్పు వల్ల బావగారు మా అక్కని అసహించుకుంటున్నారు, ఇప్పుడు తెలిసి నేను ఈ తప్పు చేయలేను అని చెప్పి సారీ వివేక్ అంటూ నా తలరాత ఎలా రాసిపెట్టుంటే అలా జరుగుతుందంటూ జాను అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరి మాటలు చాటుగా ఉండి లక్ష్మి వింటూ ఉంటుంది. చిన్నత్తయ్య గారు పట్టుబట్టి మరీ వివేక్కి మరొక పెళ్లి చేయాలనుకుంటున్నారా? అసలు ఎందుకు అత్తయ్య గారు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఎలాగైనా సరే జాను వివేక్లను కలపాలి అని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు భాస్కర్ మిత్రని కలవడం కోసం అని చెప్పి మిత్ర ఇంటికి వస్తాడు. మన బిజినెస్ పనులన్నీ ఎలా ఉన్నాయి అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే, పనులన్నీ చాలా బాగా జరుగుతున్నాయి సార్ అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. సార్ అన్నట్టుగా మీకు నేను ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మొన్న ఫాదర్స్ డే రోజున నాకు లక్కీ వాళ్ళ స్కూల్లో అర్జున్ గారు కనిపించారు.
లక్కీ కన్న తల్లి మన టీ ఎస్టేట్ నుండి వెళ్ళిపోయిన తర్వాత అర్జున్ గారి టీ ఎస్టేట్కే వెళ్ళింది, నేను అక్కడ తనని చూశాను అని చెప్పి భాస్కర్ తనతో ఎలాగైనా సరే లక్కీ గురించి చెప్పాలని అలా తను కార్లో వెళ్తూ ఉంటే చాలా దూరం కారు వెనకాల పరిగెత్తాను, కానీ తను అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయింది. మొన్ననే అర్జున్ గారు కనిపించడంతో ఆయన్ని లక్కీ కన్నతల్లి గురించి అడిగాను, కానీ తను అక్కడి నుండి కూడా వెళ్ళిపోయిందని ఆయన నాతో చెప్పారు అని భాస్కర్ అంటూ ఉంటాడు. భాస్కర్ మాటలు విని మిత్ర అరవింద ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. భాస్కర్, అంతకుముందు ఒకసారి తను నీకు వైజాగ్లో కూడా కనిపించిందని చెప్పావు కదా అని అంటూ ఉంటే, అవును సార్, వైజాగ్లో కూడా ఆవిడ నాకు కనిపించారు అని భాస్కర్ అంటూ ఉంటే, సరే భాస్కర్, ఈసారి కనుక నీకు తను కనిపిస్తే లక్కీ గురించి తనకు చెప్పి ఎలాగైనా సరే తనని నా దగ్గరికి తీసుకునిరా, తనకి డబ్బులు ఇచ్చైనా బతిమలాడైనా లక్కీ నాతో పాటు శాశ్వతంగా ఉండేలాగా చేస్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అలాగే సార్ అని చెప్పి భాస్కర్ అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా మనీష దేవ్యాని ఇద్దరు కూడా వింటూ ఉంటారు. ఆంటీ, నాకెందుకో అర్జున్ ఆ అమ్మాయి గురించి అబద్ధం చెప్పినట్టుగా అనిపిస్తుంది, ఖచ్చితంగా అర్జున్కి ఆ అమ్మాయి గురించి తెలుసేమో అనిపిస్తుంది అని చెప్పి మనీష దేవయానితో అంటూ ఉంటుంది. మనం ఎలాగైనా సరే ఒకసారి అర్జున్ని కలిస్తే ఆ అమ్మాయి గురించి వివరాలు తెలుస్తాయేమో అని చెప్పి మనీష దేవయాని ఇద్దరు కలిసి అర్జున్ ఇంటికి వెళ్తారు. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, ఏం లేదు, మిమ్మల్ని ఒక ముఖ్యమైన విషయం అడగాలని వచ్చామని చెప్పి, ఇంతకీ జున్ను ఎక్కడా కనిపించడం లేదు, జున్ను స్కూల్కి వెళ్ళాడా అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జున్ను కన్ను తల్లి కూడా ఎక్కడ కనిపించడం లేదేంటి అని చెప్పి అలా చుట్టూ చూస్తూ ఉంటే, మీరు ఏదో మాట్లాడడానికి వచ్చి ఇంకేదో అడుగుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది, మీరు ఏం అడగాలనుకుంటున్నారో సూటిగా అడగండి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, ఇకప్పుడు మనీష దేవి అని ఇద్దరు కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ, అర్జున్ గారు జున్ను మీ కొడుకే కదా, మీకు పెళ్ళైంది కదా అని చెప్పి అంటూ ఉంటే, నా పర్సనల్ విషయాలు మీకెందుకండి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. సరే, ఇప్పుడు స్ట్రైట్గా పాయింట్కి వస్తాము. 5 సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి చిన్న బాబుని తీసుకొని మీ టీ ఎస్టేట్ దగ్గరికి వచ్చింది కదా, తన పేరు లక్ష్మినే కదా అని చెప్పి మనీష అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అర్జున్, ఇదేంటి వీళ్ళు లక్ష్మి గురించి ఇంతలా అడుగుతున్నారు, లక్ష్మి గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను డీటెయిల్స్ బయట పెట్టకూడదు అని చెప్పి అర్జున్ అనుకుంటూ, మీరు ఎవరు అనుకుని పొరపాటు పడి నా దగ్గరికి వచ్చారో, అసలు ఆ పేరు గల వాళ్ళు ఎవరు కూడా మా ఇంట్లో లేరు, దయచేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి మనీషా వాళ్ళని బలవంతంగా ఇంట్లో నుండి పంపించేస్తాడు. ఇక దాంతో మనీషా దేవి అని ఇద్దరు కూడా అర్జున్ కావాలని ఏదో దాస్తున్నాడని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఇదంతా కూడా చాటుగా ఉండి లక్ష్మి చూస్తూ ఉంటుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత హాల్లో ఉన్న అర్జున్ దగ్గరికి వచ్చి, చాలా thanks Arjun గారు, ఈరోజు మీరు నాకు చేసిన మేలుని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మర్చిపోను అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి లక్ష్మి అలా అంటావు, నేను నీకు మాటిచ్చాను కదా, నేనుండగా నీకు ఇష్టం లేకుండా నీ గతానికి సంబంధించిన వాళ్ళెవరు కూడా నిన్ను చేరుకోలేరు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, లక్ష్మి మనీష నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చిందంటే నేను ఇకపై చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అర్జున్ గారు అలాంటి పేరు గల వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరని చెప్పారు కాబట్టి మనీష ఇంకొకసారి ఈ చుట్టుపక్కలకి రాదు అనుకుని ఏదేమైనా కాస్త జాగ్రత్తగా ఉండాలని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక అర్జున్ తల్లి లక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మ లక్ష్మి గుడికి వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటే సరే ఆంటీ అని చెప్పి ఇద్దరూ కలిసి గుడికి వెళ్తారు. ఇక అర్జున్ తల్లి దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి ఇన్ని రోజులకు లక్ష్మి నోటి వెంట తన మనసులో ఉన్న మాటని బయట పెట్టించావు, ఏదో ఒక విధంగా వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించేస్తే నా బాధ్యత తీరిపోతుంది స్వామి, ఆ తర్వాత నువ్వు నన్ను పైకి తీసుకెళ్ళిపోయినా పర్వాలేదు అని చెప్పి ఇక అలా అర్జున్ తల్లి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. లక్ష్మి నేను ప్రదక్షిణలు చేసొస్తాను ఆంటీ అని చెప్పి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అప్పుడే అరవింద కూడా ఆ గుడికి వస్తుంది. ఎలాగైనా సరే మా కోడలు లక్ష్మి నాకు కంటపడేలాగా చేయి తండ్రి అంటూ అరవింద దేవుడికి దండం పెట్టుకుంటూ ఉండగా, అరవింద గారు బాగున్నారా అని చెప్పి వసుంధరాదేవి అరవిందాని పలకరిస్తుంది. నేను బాగున్నాను, మీరెలా ఉన్నారు, ఒక్కరే వచ్చారా గుడికి అని అరవింద అంటూ ఉంటే, లేదు నాకు కాబోయే కోడలతో వచ్చాను అని చెప్పి అలా ప్రదక్షిణలు చేస్తున్న లక్ష్మిని చూపించగానే అరవింద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. లక్ష్మి ప్రదక్షిణలు చేసి వసుంధరాదేవి దగ్గరికి వస్తుంది. ఇక అక్కడికి వచ్చిన అరవిందని చూసి లక్ష్మి కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈవిడ అరవింద గారు మిత్ర గారి కన్న తల్లి అని చెప్పి వసుంధరాదేవి లక్ష్మికి అరవిందని పరిచయం చేస్తూ ఉంటే, ఇకప్పుడు అరవింద లక్ష్మికి నమస్కారం చేస్తూ ఉంటే లక్ష్మి కూడా ఏమీ తెలియనట్టుగా వసుంధరాదేవి ముందు అరవిందకి నమస్కారం చేస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అమ్మ లక్ష్మి ఇంటికి వెళ్దామా అని చెప్పి వసుంధర అంటూ ఉంటే, మీరు వెళ్ళండి ఆంటీ, నాకు దగ్గరలో చిన్న పనుంది చూసుకుని వస్తానని చెప్పి లక్ష్మి అనడంతో ఇక వసుంధర ఒక్కతే కారులో ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత అరవింద, అమ్మ లక్ష్మి దీక్షితులు గారు చెప్పినట్టుగా నువ్వు బతికి ఉన్నావు, నా నమ్మకం నిజమైంది అని చెప్పి అరవింద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అత్తయ్య గారు అని చెప్పి ఇక లక్ష్మి కూడా అరవిందని హగ్ చేసుకుంటుంది. కుటుంబం కోసం ఎవరూ చేయలేని గొప్ప త్యాగం చేశావు అని చెప్పి అరవింద లక్ష్మిని పొగడుతూ ఉంటుంది. నువ్వేంటి వసుంధరాదేవి గారితో వచ్చావని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి జరిగిందంతా కూడా అరవిందకి చెప్పి ప్రస్తుతం నేను అర్జున్ గారి ఇంట్లోనే ఉంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు అరవింద మరి వసుంధరాదేవి గారేంటి నిన్ను తనకు కాబోయే కోడలుగా నాకు పరిచయం చేశారని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి వసుంధరాదేవి గారు నా విషయంలో ఏదో పొరపాటు పడ్డారు, ఆవిడ మనసులో నన్ను ఆవిడ కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నారేమో, అందుకే మీతో అలా చెప్పుంటారు అత్తయ్య గారు, నా గతం గురించి తెలిస్తే ఆవిడ ఇలా మాట్లాడి ఉండేవాళ్ళు కాదు అని చెప్పి లక్ష్మి ఇప్పటి వరకు నా గతం గురించి వాళ్ళకి తెలియదు అంటూ అరవిందకి జరిగిందంతా కూడా చెప్పేస్తుంది. ఇక అంత విన్న తర్వాత అరవింద అయితే జున్నుగాడు నీకు మిత్రకి పుట్టిన కొడుకా అని చెప్పి అరవింద అడుగుతుంది. అవును అత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి అనగానే ఇకప్పుడు అరవింద చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అంటే జున్ను నందన్ వారసుడు అనమాట. అటువంటి నందన్ వారసుడిని నువ్వు ఇలా కుటుంబానికి దూరం చేయడం ఏం బాగోలేదు లక్ష్మి. ఇన్ని రోజులుగా మనీష చేసిన కుట్ర వల్లే మిత్ర నిన్ను అసహించుకుంటున్నాడు. కానీ మిత్రకు నిజం తెలిసిన ఆ మరుక్షణం నిన్ను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాడు. పదలక్ష్మి, ఇప్పుడే మిత్రకి జరిగిందంతా చెబుదాం అని చెప్పి అరవింద లక్ష్మి చెయ్యి పట్టుకుని మిత్ర దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటుంది.